ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం పురాతనమైన తేలికైన ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ తాంత్రిక ఉపాయం మిమ్మల్ని వెంటాడుతున్న దురదృష్టం తొలగిపోయి మీరు అదృష్టవంతులు కావడానికి, అలాగే మీకు ధనయోగం కలగడానికి ఈ ఉపాయాన్ని ఆదివారం నాడు నల్లదారం, ఎర్రదారం, కర్పూరంతో చేయాలి. మనం ఎందుకు చేయాలి, ఇంకా ఎటువంటి లాభాలు కలుగుతాయి, ఎలా చేయాలి మీకు వివరిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడ ప్రయత్నించేయండి. ఎందుకంటే తేలికైన చిన్న చిన్న ఉపాయాలు మనం కాస్త బద్ధకం ఉంటుంది, ఆ పని చేస్తాయా అన్న ఒక అపనమ్మకం ఉంటుంది. పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మనం ఈ ఉపాయం ఎందుకు చేయాలో చెప్తాను. మీ జాతకంలో శని భగవానుడు నీచస్థానంలో ఉన్నవారు, అలాగే శని మహర్దశలో ఇబ్బందులు పడుతున్నవారు ఈ ఉపాయం చేయడం వల్ల శని దోషాల నుండి బయటపడతారు. ఈ ఉపాయం చేయడం వల్ల ఇంకొక అద్భుతమైన లాభం ఏంటంటే జాతకంలో సూర్యగ్రహం బలపడుతుంది. మీరు ఏ పని చేసినా దానిలో తిరుగు అనేది ఉండదు. మన జాతకంలో సూర్య భగవానుడు గనక సహకరించినట్లయితే నీచంగా ఉన్నా, లేకపోతే పాపగ్రహాల యొక్క ప్రభావం చేత ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నా, సూర్యుడు బలహీనంగా ఉంటే మాత్రం మీ నిత్య జీవితంలో మీరు ఆర్థికంగా, మానసికంగా, అంటే డబ్బు పరంగాను మానసిక పరంగాను సమాజంలో గౌరవ ప్రతిష్టలు ఎలాంటివి లేకుండా, అంటే ఎదుటివారు మిమ్మల్ని కించపరుస్తూ ఇబ్బంది పెడుతూ ఇలా మిమ్మల్ని రకరకాల పరిస్థితులు ఉండి ఉంటే కనుక మీకు సూర్యుడి జాతకంలో నీచంగా ఉన్నాడని అర్థం. అలా బాధపడుతున్న వారు కూడా ఈ ఉపాయం చేయండి. ఖర్చుతో కూడుకున్నది కాదు, చాలా తేలికైన ఉపాయం. నిత్య జీవితంలో మీరు ఎదుర్కొంటున్న అనేక ఇబ్బందులు, సమస్యల నుండి బయటపడతారు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయవద్దు. ఆహార నియమావళి అంటే ఏమీ లేదు, అలాగే స్నానానికి సంబంధించిన నియమావళి ఏమీ లేదు. ఇది మిగతా వారు ఎవరైనా నిర్భయంగా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని మాత్రం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆదివారం నాడు చేయాలి. ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ముందే చెప్పాను మీకు నేను. ఎర్రటి దారం, నల్లటి దారం, కర్పూరం. ఈ ఉపాయాన్ని ఆదివారం ఉదయం మీ స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత చేయండి. ఉదయం 5 గంటల నుండి సాయంత్రం 6 లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఆ మధ్య సమయంలో స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి, అది గుర్తుంచుకోండి. ఇది మీ పూజా మందిరంలో దేవుడి ముందు నువ్వుల నూనెతో కానీ లేదంటే ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగించండి.
అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది, ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యితో వెలిగించండి. మీకు ఆవు నెయ్యి అందుబాటులో లేకపోతే నువ్వుల నూనెతో మాత్రమే దీపం వెలిగించండి. తర్వాత ఒక ఎర్రదారం తీసుకోండి, నేను చూపిస్తాను ఎలా చేయాలనేది. అలాగే నల్లదారం తీసుకోవాలి. ఈ రెండు ఎలా చేయాలి, ఒక చిన్న మంత్రం ఉంది, ఆ మంత్రాన్ని ఎలా జపం చేయాలి చెప్తాను. గురుపదేశంతో అవసరం లేదు, చాలా చాలా అద్భుతమైన తేలికైన మంత్రం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను సమస్యలు అడుగుతూ ఉన్నారు. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను షేర్ చేస్తూ ఉంటాను, మీకు ఇన్బాక్స్లో కూడా రావడం జరుగుతుంది. ఏది చేసినా, ఏ పరిహారం చేసినా మీరు నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించేయండి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు, ఇలాంటి వాటి మీద నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే ప్రాకృతికమైన శక్తిని మనం ఎప్పుడైతే ఆహ్వానిస్తామో అప్పుడు మాత్రమే మనకి ఆ శక్తి వస్తుంది. మనం ఈ ఉపాయానికి కావాల్సింది దారం. చెప్తాను మీకు. ఒక దారం చిన్న, మీకు మీ దగ్గర ఇలాంటి మొల దారం కట్టుకుంటాం కదా, అలాంటిది ఉన్నా పర్వాలేదు, లేకపోతే ఇలాంటి దారం బట్టలు కుట్టే దారమైనా తీసుకోవచ్చు, నూలు దారమైనా తీసుకోవచ్చు. ఎరుపు నలుపు రెండు కావాలి. నేను చూపిస్తాను మీకు. నేను ఒక చిన్న ముక్క తీసుకోండి, పెద్దది కూడా కాదు, చిన్న ముక్క. ఎర్రదారం ఒక చిన్న ముక్క, నల్లదారం ఒక చిన్న ముక్క. ఇది మీకు నేను చూపించడం కోసం చేస్తున్నా, ఎలా చేయాలి అనే దాని పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు చూస్తే ఈజీగా అర్థమవుతుంది. అలాగే మీరు కర్పూరం కూడా మామూలు కర్పూరమైనా పర్వాలేదు, లేదంటే పచ్చ కర్పూరం తీసుకోండి. నేను కొంచెం పచ్చ కర్పూరం తీసుకుంటాను. నేను ప్రతిదానికి ఎక్కువగా పచ్చకర్పూరం వాడుతూ ఉంటాను కాబట్టి మీకు పచ్చకర్పూరాన్ని చూపిస్తున్నాను. మామూలు కర్పూరాన్ని కూడా వాడవచ్చు. ముందుగా మీరు ఏం చేస్తారంటే దారం ముందు నల్ల దారం తీసుకోండి. దీన్ని మీరు అంటే దీన్ని ఏం చేయాలో చెప్తాను. మీరు ముందు దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత ఎర్రదారం తీసుకోండి. దానికి ముందుగా మీరు ఏం చేయాలంటే 7 ముడులు వేయాలి. తర్వాత నల్లదారం తీసుకోవాలి. దీనికి 2 అంటే ఖచ్చితంగా ఒక 2 ముడులు వేయాలి. అది ఎలా చేయాలో చెప్తాను. ముందు ఈ ఎర్రదారం తీసుకోండి. చూడండి, నేను చూపిస్తాను. ఇలా ముడి వేయండి. 1, దగ్గర దగ్గరగా కూడా వేయవచ్చు, ఇబ్బంది ఏం లేదు. 2, 3, 4, మీకు ఎందుకు చూపిస్తున్నానంటే చేసేటప్పుడు అనుమానం లేకుండా ఉండాలి. 5. మీరు నేను చిన్న దారం తీసుకుని మరీ చిన్న తీసుకున్నాను, వీడియోకి ఇబ్బంది లేకుండా ఉంటుందని. 5, 6, ముడి మీద ముడి రానివ్వకండి, పక్క పక్కనే ఉంచుకోండి. అలాగే 7వ ముడి వేద్దాం. దీంతోనే వేస్తాను చూపించడానికి. 7 ముళ్ళు వేసాం. ఇందులో చిన్న దారం కాబట్టి కొంచెం ముడి మీద ముడి వచ్చింది. అలా కాకుండా ఫ్రీగా తీసుకోండి, అంటే కొంచెం పెద్ద దారం తీసుకోండి. ఇప్పుడు మనం ఏం చేయాలో చెప్తాను. తర్వాత మీరు నల్లదారం తీసుకోండి. 7 ముడులు వేశారు కదా, నల్లదారం తీసుకోండి. నల్లదారం తీసుకొని దీనికి ముడి వేయండి. 2 ముడులు వేయండి. 1, 2. ఎర్రదారానికి 7 వేసాము, నల్లదారానికి 2 వేసాము. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఎర్రదారాన్ని తీసుకొని ముందు ముళ్ళు వేసాం, పక్కన పెట్టుకున్నాం. తర్వాత ఈ ఎర్రదారం తీసుకొని ముడి వేసిన దానిపైన మీ ఉంగరపు వేలు, ఇది కుడి చేతి ఉంగరపు వేలు పెట్టి ఈ మంత్రాన్ని 7 సార్లు అనుకోండి. చూపిస్తున్నా చూడండి. ఇలా ముడి వేసాము, ప్రతి ముడి మీద అనుకోవాలి, ఇలా పెట్టాలి వేలు. మంత్రం వచ్చేసి మీ మనసులో తలుచుకోండి 7 సార్లు. ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః. 7 ముడుల మీద ఇలా పెట్టి 7 సార్లు మంత్రం తలుచుకోవాలి. ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః అని ఒక్కొక్క ముడికి 7 సార్లు తలుచుకోవాలి. మీరు 7 సార్లు తలుచుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నల్లదారం తీసుకోండి. నల్లదారం సేమ్ అలాగే మనం 2 ముళ్ళు వేసాం కదా, మీ ఉంగరపు వేలు సేమ్ అలాగే పెట్టి ఇలా ఈ ముడి మీద పెట్టి 7 సార్లు ఈ మంత్రాన్ని అనుకోండి. ఓం శనీశ్వరాయ నమః, ఓం శనీశ్వరాయ నమః. ఇది అలాగే రెండో ముడి మీద పెట్టి కూడా 7 సార్లు ఓం శనీశ్వరాయ నమః అని 7 సార్లు అనుకోండి. నల్లదారానికి 2 ముళ్ళు వేయాలి, ఉంగరపు వేలు పెట్టి ఖచ్చితంగా 7 సార్లు మంత్రాన్ని అనుకోవాలి. ఈ 2 మంత్రాలు నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఈ 2 అయిపోయిన తర్వాత, మీ జపం అయిపోయిన తర్వాత, మంత్రజపం అయిపోయిన తర్వాత ఈ దారాన్ని, ఎర్రదారం ఏదైతే పెట్టాం కదా ప్లేట్, ఈ ప్లేట్లో ఒక ప్లేట్లో పెట్టండి. ఏదైనా ప్లేట్ పర్వాలేదు, ఇలా పెట్టండి. ఎర్రదారాన్ని నల్లదారాన్ని 2 పెట్టండి. ఇలా పెట్టి మీరు దేవుడి ముందు ప్లేట్లో పెట్టి మీరు తర్వాత భగవంతుడు మీ ఇంట్లో మీ దేవుడి ముందు పెట్టిన తర్వాత నమస్కారం చేసుకోండి. మీరు నమస్కారం చేసుకుంటున్నప్పుడు బలంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మిమ్మల్ని వెంటాడుతున్న దురదృష్టం తొలగిపోవాలని, అదృష్టం మిమ్మల్ని వరించాలని, నిత్య జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఇబ్బందుల నుండి బయటపడాలని కోరుకోండి. తర్వాత ఈ ప్లేట్లో కొంచెం కర్పూరాన్ని వేయండి. ఇలా మీరు కోరిక చెప్పుకోవాలి కంపల్సరిగా, చెప్పుకోకుండా మాత్రం చేయకూడదు. ఆ ప్లేట్లో కొంచెం కర్పూరం వేసి మీరు మామూలుగా నేను పచ్చకర్పూరం చూపిస్తున్నాను, మీరు పచ్చకర్పూరం వేయాలి రూల్ ఏం లేదు. మీరు మామూలు కర్పూరాన్ని అయినా సరే వేసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కోరిక కోరుకున్నారో, మళ్ళీ చెప్తున్నాను, బలంగా గుర్తుంచుకోండి, దురదృష్టం తొలగిపోవాలని, అదృష్టం మిమ్మల్ని వరించాలని, నిత్య జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఇబ్బందుల నుండి బయటపడాలని కోరుకోవాలి కంపల్సరిగా. తర్వాత కర్పూరం వేయండి. వేసిన తర్వాత ఈ ప్లేట్ని ఇంటి గుమ్మం బయటికి తీసుకువెళ్ళండి. ఇంటి గుమ్మం బయటికి లేదా మీ బాల్కనీ, ఇంటి గుమ్మం బయటికి కానీ బాల్కనీ ఎక్కడైనా సరే తీసుకువెళ్ళండి. మాకు ఖాళీ ఉంది, డాబా మీద చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత మీరు దీన్ని వెలిగించండి. ముందేం చేయాలి, ఇవన్నీ వేసుకొని ప్లేట్లో పెట్టుకొని ఇంటి గుమ్మం పైన కానీ బాల్కనీలో కానీ పెట్టి వెలిగించాలి. తర్వాత ఈ మసి ఏదైతే వస్తుందో చూపిస్తాను మీకు. నేను మీకు చూపిస్తే కానీ ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇందులో నల్లదారం ఎర్రదారం రెండు ఉన్నాయి. కర్పూరంలో వెలిగించండి. తర్వాత మనకి మసి మిగులుతుంది, కొంచెం మసి మిగులుతుంది. ఈ మసిని మీరు ఏం చేస్తారంటే మీ ఇంటి షింక్లో కానీ, అంటే మనం ఇంట్లో వంటగదిలో ఉండే షింక్లో కానీ బాత్రూమ్ షింకులో అయినా సరే దీన్ని వేసేయచ్చు ఈ మసిని. ఈ ఉపాయాన్ని వరుసగా 7 ఆదివారాలు చేయండి. ఆడవారికి మధ్యలో నెలసరి సమయం వచ్చిందనుకోండి, అప్పుడు గ్యాప్ ఇవ్వండి, ఇబ్బంది లేదు. తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీ దురదృష్టం తొలగిపోతుంది, మీరు అదృష్టవంతులు అవుతారు. మీరు ఏ పని చేసినా విజయం మీకు లభిస్తుంది. చాలా తేలికైంది, కానీ ఎక్స్ప్లెనేషన్ వల్ల, ప్రయోగం వల్ల మీకు సమయం తీసుకుంటుంది. మీకు ఎందుకు చేసి చూపిస్తున్నానంటే, ఏదైనా సరే నేను చెప్పిన విధానము, చూపించిన విధానాన్ని మిస్ కాకుండా చేయండి. అలా కాకుండా నాకు ఇది లేదండి, అలా చేయవచ్చా, ఆ పదార్థం దొరకలేదండి, ఈ పదార్థంతో చేయవచ్చా అని అడుగుతూ ఉంటారు. ఏ పదార్థం అయితే చెప్తామో, ఏ పదార్థాన్ని చూపిస్తున్నానో అలాంటి పదార్థంతోనే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మా దగ్గర పెద్ద దారం లేదండి అంటే చిన్న దారం, ఇలాంటి దారాన్నైనా తీసుకొని ప్రయత్నించండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.